ఇక్కడ మనం చూస్తే యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును, పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు, ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఇంత గొప్ప కీర్తనను మనం కలిగి ఉన్నాము. కానీ మన యొక్క జీవితంలో మనకున్న అవిశ్వాసంతో మనం ఏం చేస్తున్నాం అంటే లోకం వైపు మనము చూస్తున్నాం. ఇంకో వ్యక్తి గురించి చూస్తే ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు వారితోనే ఆయనతోనే ఉండి ఆయనతోనే ప్రార్థన చేసి ఆయనతోనే అనేక మంది దగ్గరికి వెళ్తూ ఉన్నప్పుడు ఆ ఒక వ్యక్తిలో ఒక అవిశ్వాసము మనం చూస్తున్నాము. ఆయన ఎవరంటే పీటర్ గురించి, peturu గురించి. ఒకరోజు యేసుక్రీస్తు ప్రభు వారు ప్రార్థన చేసుకోవడానికి ఆ యొక్క కొండ మీదకి వెళ్ళినప్పుడు వీళ్ళంతా సముద్రంలో ఉన్నారు, శిష్యులందరూ సముద్రంలో ఉన్నారు. సముద్రంలో ఉన్నప్పుడు ఆ పడవ మీద, సముద్రంలో పడవలో ఉన్నప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థన చేసుకొని మళ్ళీ తిరిగి వచ్చేటప్పటికి అర్ధరాత్రి అయిపోతుంది. వస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వస్తున్నప్పుడు ఆయన చూసి ఏమన్నారంటే భయపడ్డారు. ఎందుకు భయపడ్డారు? అంతా ఏంటంటే భూతం అని చెప్పేసి మనము మత్తయి సువార్త 10వ అధ్యాయంలో మనం చూస్తాం, 14వ అధ్యాయంలో మనం చూస్తాం. భూతం అని చెప్పేసి భయపడిపోతారు. భయపడిపోయి అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు నీళ్ళ మీద నడుస్తూ వస్తున్నప్పుడు ఏం జరుగుతూ ఉందంటే ఆయన చూసి ఏం చేస్తారంటే ఈయన peturu భయపడిపోయి అయ్యో ఏమొస్తుందండి, భయం వస్తుంది, భయం వస్తుంది. మనం కూడా మన యొక్క జీవితాల్లో మనం కూడా యేసుక్రీస్తుతో మనం నడుస్తూ ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలో మనం ఉన్నప్పుడు అనేకమైన ఏంటండి అనుమానాలు చాలా వస్తాయి. ఈ peturu కూడా అనుమానం వచ్చింది, అవిశ్వాసం వచ్చింది. ఎట్లా అంటే అయ్యో మనకి దేవుడున్నాడే, మనకి దేవుడున్నాడే, మనతో యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నాడు, ఆయన మనిషి కుమారుడు మనతో ఉన్నాడు అని చెప్పి భయపడలే. అక్కడ ఉన్న వాటిని చూసి భయపడినట్లుగా మనం చూస్తున్నాం, విశ్వాసం లేకుండా ఉన్నట్లు మనం చూస్తున్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు అలా నడుచుకుంటూ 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 వస్తూ ఉంటే వీళ్ళలో ఇంకా భయం వచ్చింది. భయం వచ్చినప్పుడు అప్పుడు అన్నారు, నేను నేనే అన్నప్పుడు నీవు నీవే అయితే డౌట్, నీవు నీవే అయితే నేను కూడా నీలా నడిచే భాగ్యాన్ని ఇవ్వని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు. అంటే ఒక క్లారిఫికేషన్ అక్కడ తీసుకున్నట్లు మనం చూస్తున్నాం. అక్కడ సంభాషణ మనం చూద్దామండి. అయితే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు అయితే నువ్వు కూడా నీళ్ళ మీద నడవమన్నాడు. నీళ్ళ మీద నడవమన్నప్పుడు peturu కూడా ఏం చేశాడంటే డేర్ చేశాడు. మనం కూడా బాప్తిసం తీసుకున్నప్పుడు మనం చాలా కమిట్మెంట్స్ ఇస్తాం. మన యొక్క యాత్ర ఎట్లా ఉంటుందండి, నడక ఎట్లా ఉంటుంది, నడక ఎట్లా ఉంటుంది? చాలా ఫాస్ట్గా ఉంటుంది కదా, చాలా చాలా ఫాస్ట్ ఉంటుంది. అసలు అందరికంటే అయ్యగారి కంటే ముందు వచ్చేస్తారు, అందరికంటే ముందు ఉంటారు. తర్వాత ఎక్కడికి వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా వారి యొక్క ఏంటంటే ముందు ముందు ఉంటా ఉంటారు. చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఏమైపోతుందంటే వాళ్ళలో ఆ యొక్క ఏంటంటే తగ్గిపోతుంది. ఇక్కడ చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు ఈ పేతురును రమ్మన్నప్పుడు చాలా ఉత్సాహంగా ఏం చేశాడండి? ముందుకు వచ్చాడు. ముందుకు వచ్చి యేసుక్రీస్తు ప్రభువారే నడిచాడు కదా. ఒకవేళ ఆయన యేసుక్రీస్తు ప్రభువారే అయితే నేను కూడా ఏం చేస్తాను, నీళ్ళ మీద నడుస్తానని చెప్పేసి ఆయన ఇంకా క్లారిఫికేషన్ కోసం అట్లా కాలు వేసినప్పుడు ఏం కాలే, నీళ్ళ మీద నడిచినప్పుడు ఏం కాలే, ఎట్లా ఒక బండ మీద నడిచినట్లే ఇలా నడవటం స్టార్ట్ చేశాడు. ఆ యొక్క నడక సాగుతా ఉంది, సాగుతా ఉంది, సాగుతా ఉంది. ఆ యొక్క యాత్ర అక్కడ ఎక్కడి నుంచి అండి యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ ఉండొచ్చు, పడవ ఇక్కడ ఉండి ఉండొచ్చు. ఇక్కడి నుంచి అక్కడ దాకా యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి నడవాలి కాబట్టి ఆ యొక్క యాత్ర నడుస్తూ ఉంది. పడవలో నుంచి తీశాడు. ఆ యొక్క పడవలో నుంచి తీసి, అంటే ఆ యొక్క భయంలో నుంచి బయటకు వచ్చి ఆ పడవలో నుంచి తీసి కాలు వేయగానే ఏమైందండి? మామూలుగా అయితే విశ్వాసంతోనే వేసాడు కదా, విశ్వాసంతోనే వేసాడు. యేసుక్రీస్తు ప్రభువారిని చూశాడు. నీవే యేసుక్రీస్తు, నువ్వే కదా దేవుడు కదా అని చెప్పేసి ఆయన వేశాడు. కాలు వేయగానే ఆయన చూస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క కాలు మునిగిపోలేదు. మనం కూడా దేవుని వైపు మనం చూసి ఆయన వైపే చూస్తూ ఉన్నప్పుడు మన యొక్క కాలు మునగవండి.